Praise the Lord. ఈరోజు సామెతలు 3వ అధ్యాయం 16వ వచనం నుంచి మనం 20వ వచనం వరకు ధ్యానిద్దాం. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి. దాని మార్గము రమ్య మార్గములు, దాని త్రోవలన్నీయు క్షేమ కరములు. దాన్ని నవలంబించు వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకొని వారందరూ ధన్యులు. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచము వలన ఆయన ఆకాశము విశాలమును స్థిరపరిచెను. ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవేశించుచున్నవి, మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి. అర్థమయ్యిందా? ఈ యొక్క మాటల వల్ల మనం ఏమి నేర్చుకోవాలంటే ఆయన జ్ఞానము, తెలివి, వివేకమును ఈ వచనాల్లో చూపిస్తున్నాయి అన్నమాట. ఆయన భూమిని, జీవరాశులను, సమస్తమును సృష్టించిన సృష్టికర్త అని కూడా మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఆయన లేకపోతే ఈ సమస్తము కూడా లేదనమాట. ఆయన నోటి మాటతో సమస్తమును సృష్టించిన సృష్టికర్తగా, ఆయన జ్ఞానమునకు ఆధారభూతుడుగా మనం ఈ లేఖనములో చూస్తున్నాం. ఆయన మార్గములు దివ్యమైన మార్గములు అంట. ఆయన త్రోవలన్నీ క్షేమక్రమంగా ఉంటాయి అంట. ఎందుకంటే ఆ మార్గాలే, ఆయన మార్గాలు, ఆయన అడుగుజాడలు జీవమునకు తీసుకువెళ్ళే గనక ఈ యొక్క వచనాలు మనం ధ్యానిస్తూ మనం ఆయన యొక్క జ్ఞానము కొరకు వేడుకుంటూ ఉందాం. God bless you all of you. God bless you.